ప్రపంచ మానవులారా, పీస్ని నేను ఎలా సాధించంటే సీక్రెట్ ఆఫ్ పీస్. నేను కూడా భౌతికంగా ఇళ్ళు, వాకిళ్ళు, షాపులు, ఫ్యాక్టరీసు ఇలా అన్నీ కొనుక్కొని రెంట్కిచ్చి నా ఫ్యామిలీకి పర్మనెంట్ ఇన్కమ్ వచ్చేలాగా చూద్దాం అనుకున్నాను. ఎల్ఐసి పాలసీలు, గోల్డ్ అన్న. తర్వాత ఉదాహరణకి ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉంది, దాంట్లో రెంట్కి ఇస్తే ఒక కొన్ని సంవత్సరాలు ఇచ్చినట్టున్నారు, తర్వాత ఇవ్వలేదు. ఇవ్వకపోయేటప్పుడు పదకొండు నెలలు వెయిట్ చేశాను. అయినా ఇవ్వకపోతే పదకొండు నెలల తర్వాత నేనే వెళ్ళి అడిగాను. అడిగితే ఇవ్వలేకపోతున్నాను సార్ అన్నారు. అయితే వాళ్ళ అబ్బాయి కొంచెం హ్యాండీక్యాప్డ్ అయితే ఆ హ్యాండీక్యాప్డ్ అబ్బాయికి నేను అక్కడే షాప్ ముందే టెలిఫోన్ బూత్ పెట్టిస్తానని చెప్పాను. అప్పుడు నేను ఎస్ఎస్ఓలో ఉన్నాను కాబట్టి గుంటూరు జనరల్ మేనేజర్ గారు టెలికాం రామచంద్ర గారు నేను ఎమ్మడే ఏర్పాటు చేస్తాను అన్నారు. వెంటనే అతనికి ఓకే అంటే, స్వామి మీరెంతో చాలా మంచివారు అని చెప్పేశాను. చెప్పిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళా షాప్కి వెళ్ళిన తర్వాత ఒక చిన్న నోటీస్ వచ్చింది. ఏంటని చూస్తే నేను ఎప్పుడూ అద్దెలు ఇస్తూనే ఉన్నాను, ఒక రెండు నెలల నుంచి మాత్రమే అద్దె ఇవ్వలేదు. ఆరు వందల యాభై రూపాయలు అద్దె అప్పుడుంటే నేను మూడు వందల యాభై రూపాయలు పెట్టి ఏడు వందలు పంపించేసి నేను ఎప్పుడూ అద్దెకే ఇస్తూనే ఉన్నాను, ఆయన నాకు అద్దె ఇవ్వలేదని చెప్పారు, రౌడీని తీసుకొచ్చి చంపటానికి వచ్చారు నన్ను అని కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత ఎలక్ట్రికల్ డిస్కనెక్ట్ చేస్తారని చెప్పేసి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి కూడా ఒక కోర్టు ద్వారా ఇప్పించేసి అది కూడా కనెక్ట్ చేయకుండా చేయమని అతనికి ఇచ్చారు. తర్వాత కోర్టులో కూడా వేశారు. తర్వాత నా లాయర్ గారు, స్వామి మీరు కూడా ఇట్లా అబద్ధం చెప్పండి అంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం చెప్పను, అది వచ్చినా పర్లేదు పోయినా పర్లేదు అన్న. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చెప్పాను, ఇట్లా మాట్లాడేవేంది బాబు నాయన, నీకోసం నేను మేలు చేద్దామని చూస్తే అంటే, ఏమోనండి నాకు తెలియదండి అన్నాడు. తర్వాత అయితే అప్పటికే ఎనిమిది సంవత్సరాల నుంచి అద్దెస్తున్నారు, అంటే మూడు వందల యాభై నుంచి ఐదు నాలుగు వందల యాభై, ఐదు వందల యాభై, ఆరు వందల యాభై, పదేళ్ళు అయినట్టుంది. ఈ పదేళ్ళు అద్దె మొత్తం మీకే ఇస్తాను, మొత్తం తీసుకొని ఖాళీ చేయను ఆయన. అయినా కూడా ఒప్పుకోలేదు. అవసరమైతే ఆ షాపు కూడా ఆయన పేరుతో రిజిస్టర్ చేద్దాం అనుకున్నాను, అయినా ఆయన వినలేదు. తర్వాత కోర్టుకి తిరిగాను, జడ్జి గారికి చెప్పాను, చెప్పినా నా మాట వినటానికి వారు టైం ఇవ్వలేదు.
అప్పుడు కోర్టులోనే అదాలత్ అని ఉంటుంది, దాంట్లో నేను సెటిల్ చేసేసాను లక్ష రూపాయలు ఇచ్చేట్టు. ఆయన ఇదంతా తెప్పకుండా ఉంటే ఎప్పుడో రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేది రెండేళ్ళకి మూడేళ్ళ క్రితమే. ఇక తర్వాత అదాలత్లో లక్ష రూపాయలు ఒప్పుకున్నారు. తర్వాత తాళాలు తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ చేసేసారు. అయినా లక్ష రూపాయలు ఇవ్వలేదు నేను. అయినా కూడా క్యా ఖాళీ చేసి తాళాలు తెచ్చిచ్చారు కోర్టులో. మరుసటి రోజు షాప్కి వెళితే ఆయన తాళాలు అక్కడే ఇచ్చారు, నేను తీసుకున్నాను కాబట్టి అక్కడికి వచ్చి లక్ష రూపాయలు తీసుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాత కళ్ళమ్మటి నీళ్లు కార్చారు. ఎందుకు అంటే తన చేసిన తప్పు తనకెప్పుడూ దుఃఖాన్ని ఇస్తుంది. ఇది నా అనుభవం. నేను ఆయనకి మేలు చేయాలని చూశాను కాబట్టి నాకు అది ఆనందాన్ని ఇచ్చింది. దాన్ని ఎంతో ఓర్పుతోటి క్షమాగుణంతో నేను ఉన్నాను కాబట్టి నా శాంతిని భగ్నం చేసుకోలేదు. ఆ తర్వాత నా భార్య హైమావతి గారు ఆమె కూడా వచ్చి ఇంకొక పదివేలు అదనంగా ఆమె చేతి ఆయన చేతిలో పెట్టారు. అయ్యా నీ పా పిల్లకి పెళ్ళన్నావు, బిడ్డ అన్నావు, ఇది కూడా వాడుకొని ఇంకా కళ్ళమని నీళ్లు కాచారు. నాకు ఒక అడ్వకేట్ గారు సలహా ఇచ్చారు, నువ్వు అలా ఖాళీ చేయబాక నాయనా, నువ్వు ఖాళీ చేయకపోతే లక్ష రూపాయలు ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారని సలహా ఇచ్చారన్నమాట. ఆ సలహాని నేను పాటించాను స్వామి, చాలా తప్పు అయిపోయింది, ఏడ్చాను. ఇది పశ్చాత్తాపం అనమాట, నేనేమీ అనుకోలేదు. అలాగే గుంటూరులో ఏడో లైన్లో దత్తా ఫర్నిచర్స్ అనేది నా షాప్ ఉంది. దాంట్లో రామ్మోహన్ రావు గారి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఎక్స్ రిటైర్డ్ ఆఫీస్ ఉన్నారు. అది కూడా నాకు షాపులు ఇచ్చారు తెలిసి. పక్కన ఒక షాపు ఆయన నాకు సలహా ఇచ్చారు, నేను ఖాళీ చేస్తే లక్షన్నర రెండు లక్షలు తీసుకున్నాను, నా దానికన్నా ఐదు రెట్లు పెద్దది, మీది పది లక్షలు డిమాండ్ చేస్తే చక్కగా ఇస్తారండి అని నాకు సలహా ఇచ్చారు. నేను అటువంటి సలహా తీసుకోలేదు. ఆయనకి నాకు నాకు ఇచ్చేటప్పుడు నా చరిత్ర ఏందో ఆయన అన్నీ ఎంక్వైరీ చేసుకొని ఇచ్చారు. నేనేం చేశాను, దాంట్లో నలభై యాభై వేలు దాకా ఉన్న ఫర్నిచర్ని కూడా వారికే ఉచితంగా వదిలిపెట్టేసి నేను బయటకు వచ్చేసాను. కాబట్టి ఎంత సంపాదించినా మన నీతి న్యాయం ధర్మమే అక్కడికి. అందుకని ధర్మో రక్షితి రక్షిత. ఇప్పుడు మోహన్ రావు దేహం విడిచిపెట్టారు, కానీ ఆయన శాంతిగా ఉన్నారు కదా. పలానా వాసుగారికి ఇచ్చాను, ఆయన అద్దెలు ఇచ్చారు, పైగా యాభైలు మెటీరియల్ కూడా వదిలిపెట్టారని తెలుసు. అలాగే అరండల్పేట కేకే ఎంటర్ప్రైజ్ దత్తా డెకాస్ ఒక షాప్ తీసుకున్నాను, దాంట్లో కూడా అంతే చక్కగా మూడు లక్షలు డిపాజిట్ చేశాను, ఖాళీ చేస్తున్నాను. తర్వాత దాంట్లో ఫర్నిచరు, ఎలక్ట్రిక్స్, టైల్స్ రాడ్స్, గ్లాసెస్, అల్యూమినియం అన్నీ ఉన్నాయి. దాంట్లో అన్నీ తీసేసి తాత వాళ్ళు ఎంతో కొంత అడగండి ఇస్తానన్నారు. నాకేమి వద్దని అవి మొత్తం కూడా వదిలేసి వచ్చేసాను. కాబట్టి తల్లి గర్భంలో తీసుకున్నప్పుడు ఒక చిన్న అణువు, నాకు నామము రూపం లేదు. తర్వాత చనిపోయేటప్పుడు నేనేమీ తీసుకెళ్ళను, నా మంచితనమే నాకు వస్తుంది. కాబట్టి నేను చేసిన ఇది ఇంకా చాలా ఉన్నాయి. ఈ రెండు ఈ రెండు సంఘటనలు తీసుకొని ఈ అదే ఎమోషన్స్తో ఉంటే కొట్టాట్లు, చంపుకోటాలు, తిట్టుకోటాలు. ఉదాహరణకి నేను ఆయన్ని చంపాను, కానీ అతను నన్ను చంపుతా, ఇద్దరు చచ్చిపోతాం కదా. పోనీ ఆయన ఏం తీసుకెళ్తాడా, నేనేమైనా తీసుకెళ్తానా? ఉదాహరణ చూడండి, అలెగ్జాండర్ చూడండి, హిట్లర్ చూడండి, అశోకుని చూడండి, ఎంతమందినో యుద్ధంలో చంపుకున్నారు. వాళ్ళు మట్టిలో కలిసిపోయారు, వీళ్ళు మట్టిలో కలిసిపోయారు. ఇప్పుడు జరుగుతున్న యుద్ధాలు కూడా అంతే కదా. ఎవరైనా అంగుళం తీసుకొచ్చామా భూమి మీదకి? అంగుళం తీసుకెళ్తున్నామా? ఆదోళ గోతిలో పూడిస్తే పిడికెడు మట్టి కూడా వెంట తీసుకుపోలేదు కదా. కాబట్టి వరల్డ్ పీస్ ఫౌండేషన్, పీస్ చాలా ఇంపార్టెంట్ తెలుసుకున్నాను. కాబట్టి పీస్ ఆఫ్ మైండ్ స్వామి, ఇది ఉదాహరణకు.